తండ్రి దగ్గరికి ఎక్కువ వెళ్ళలేదని చెప్పేసి ముట్టుకొని ఇవ్వకుండా చేశాడు. ప్రియమైన వాళ్ళారా, ఆ రక్షణ పాత్ర, రక్త పాత్ర తీసుకుని పరలో పరిశుద్ధ స్థలంలో ప్రవేశించాలి కాబట్టి ప్రధాన యాజకుడైన ప్రభువారు ఈ రక్త పాత్రను తీసుకొని ఎక్కడికి వెళ్ళాలి? నిర్దోషమైన నిష్కళంకమైన గొర్రెపిల్ల రక్తాన్ని తీసుకొని పరిశుద్ధ పరలోకం అనే పరిశుద్ధ స్థలంలో ఆయన వెళ్ళి ప్రవేశించాలి. కాబట్టి ఈ బలి రక్తం అక్కడ బలిపీఠం మీద పోయాలి. కాబట్టి అప్పుడే యాజకుడు చేసినటువంటి ఆ పాప పరిహారార్థ బలి ద్వారా దేవుడు మానవాళిని ఆ దినాన్ని అంగీకరించినట్లుగా యేసు ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క బలి రక్తం పరలోకంలో ఉన్నటువంటి మరి బలిపీఠం మీదకు తీసుకువెళితేనే దేవుడు మానవాళిని మరలా క్షమిస్తాడనేటువంటి లేఖనం ప్రకారం ప్రియులరా, నేను ఇంకా వెళ్ళలేదు కాబట్టి నన్ను ముట్టుకోవద్దన్నాడు. కాబట్టి ప్రియమైన వారు, ఇదన మన ధ్యానాంశం ఏంటంటే, ఆనాడు ఏదైనా తోటల్లో అవ్వ పోగొట్టుకున్నటువంటి దేవుని చూసే బాధ్యత మరల తాను ఈ లోకానికి వచ్చి ప్రభువారు చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచిన తర్వాత తనను ప్రేమించినటువంటి వారందరికంటే ఎక్కువగా ప్రేమించిన మగ్దలేనికి ఆ ధన్యతనిచ్చాడు. అంటే ఫస్ట్ ప్రయారిటీ స్త్రీకే ఇచ్చాడు తను చూసే బాధ్యత. రెండవ విషయం కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, ఫస్ట్ ప్రోక్లెయిమ్ the resurrection. 28వ అధ్యాయం 8వ వచనం కూడా మత్తయి సువార్తలో 28:8, ఇప్పుడు మనం చదువుకున్న భాగంలో కూడా అదే. వారు భయముతో మహా ఆనందముతో సమాధి యొద్ద నుండి త్వరగా వెళ్ళి ఆయన శిష్యులకు ఈ వర్తమానము తెలుప పరిగెత్తుచుండగా యేసు వారిని ఎదుర్కొని మీకు శుభము అని చెప్పెను. వారు ఆయన యొద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని ఆయనకు మ్రొక్కగా యేసు, భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలెనని వారు అక్కడ నన్ను చూతురని వారికి తెలిపెను. అవును ప్రియులారా, ప్రియమైన వాళ్ళారా, చూద్దాం. అతనికి సిలువ కాబట్టి ప్రియమైన వాళ్ళ, ఆయన లేచి ఉన్నాడు, రండి, ప్రభు పండుకొని స్థలం చూసి త్వరగా వెళ్ళి ఆయన మృతుల్లోండి లేచినాడు అని ఆయన శిష్యులకు తెలియచేయుడి. ఇదిగో ఆయన గలిలయలోనికి మీకు ముందుగా వెళ్ళుచున్నాడని అక్కడ మీరు ఆయన చూతురని మీతో చెప్పుతున్నా నేను. దేవునికి మహిమ కలిగిన. ప్రియమైన వాళ్ళారా కదా, ఆ స్త్రీలు ఆ సమాధి దగ్గర ఏడుస్తున్న ఆయన ప్రత్యక్షతనిచ్చి దేవదూతలు కూడా స్త్రీలకే ఆ గొప్ప ఆధిక్యత ఇస్తున్నాడు. ఎందుకంటే ఆ ప్రేమతో తెల్లవారుజామున వాళ్ళు ప్రభు చెప్పిన మాటలు జ్ఞాపకం లేకపోయినా ఆయన తిరిగి లేస్తాడని వారు చెప్పిన మాటలు వారు గ్రహించలేకపోయినా జ్ఞాపకం లేకపోయినా వాళ్ళు ఆ ప్రభు మీద ఉన్నటువంటి ప్రేమ చేత ఆయన దేహానికి సుగంధ ద్రవ్యాలు పూయాలని ఆదివారం తెల్లవారున వాళ్ళు సమాధి దగ్గరకు వచ్చి ఆ రాయి దొర్లించబడి ఉండటం, ఆ రాయి మీద దేవదూతలు కూర్చొని ఉండటం, ఇవన్నీ చూసి భయపడిపోయారు, ఏడుస్తూ ఉన్నారు. అప్పుడు దేవదూతలు కూడా చెప్తున్నారు, మీరు ఎందుకు మృతుల్లోంచి ఆయన్ని వెతుకుతున్నారు? ఆయన లేచి ఉన్నాడు, ఆయన చెప్పినట్లే లేచి ఉన్నాడు. ఎలాగంటే ఆయన ఏ రీతిగా అయితే తను సజీవుడిగా ఉన్నప్పుడు మనుష్య కుమారుడు పాపుల చేతికి అప్పగించబడి వాళ్ళు హింసించి చంపివేస్తే ఆయన సమాధి చేయబడతాడు, తిరిగి మూడో దినాలు లేస్తాను అని చెప్పేసి చెప్పినట్లుగా ఆయన తిరిగి లేచి ఉన్నాడు. మీరు వెళ్ళి ఆ మాటలు శిష్యులకు తెలియచేయండి అని ఫస్ట్ ప్రయారిటీ ప్రోక్లెయిమ్ చేయటానికి, ప్రకటించడానికి ఎవరికి ఇచ్చాడు? స్త్రీలకే ఆ ధన్యత ఇచ్చాడు. కాబట్టి స్త్రీలను తృణీకరించబడిన ఆ స్థితిలో చూడకూడదని దేవుని వాక్య భాగం ద్వారా చూస్తున్నాం. ఫస్ట్ అట్ టూమ్ అంటే యోహాను సువార్త 20వ అధ్యాయం మొదటి వచనంలో కూడా ఆ స్త్రీలు అక్కడ సమాధి దగ్గర కూడా వాళ్ళు మొట్టమొదటి వాళ్ళే ఉన్నట్లుగా దేవుని వాక్యం భాగం ద్వారా చూస్తున్నాం ప్రియులారా. ఆ తర్వాత మనం చూస్తే లూకా సువార్త 2:37లో కూడా first preacher of the Jesus. లూకా సువార్త 2వ అధ్యాయం 37 వచనంలో కూడా ఏముందంట? 2:37లో అక్కడ ఎవరున్నారు? 2:37లో అన్న అనేటువంటి స్త్రీ ప్రభువారిని ఎత్తుకొని ఆడ ప్రోక్లెయిమ్ చేసినట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం. 2వ అధ్యాయం 37 వచనం కదా. ఇక్కడ ఆషేరు గోత్రికురాలును పెనూయేలు కుమార్తె అన్న అని ఒక ప్రవక్తి ఉండెను. ఆమెకు ప్రవక్తగా దేవుడు కన్యత్వం మొదలుకొని దేవుని దగ్గర కదా తన భర్త చనిపోయి 7 సంవత్సరాల పెనిమిటితో సంసారం చేసింది. ఆ తర్వాత తాను చనిపోతే ఎన్ని సంవత్సరాలంట? 84 సంవత్సరములు విధవరాలై ఉండి ఆ మందిరంలో ఉపవాస ప్రార్థన జాగరణతో ప్రార్థన పూర్వకంగా మందిరంలో ఉండు దేవునికి సేవ చేస్తున్నాడు. అంటే మందిరంలో ప్రార్థించడం సేవే, మందిరాన్ని కదా మరి పనులు చేయటం సేవేనని దేవుని వాక్య భాగంలో మనం చూస్తున్నాం. ఈ అన్న కూడా ప్రవక్తిగా చేశాడు దేవుడు. ప్రార్థన పరులుగా ఉంది కాబట్టి ఆమెను ప్రవక్తిగా దేవుడు అభిషేకించాడు. నూనెతో ఆత్మతో అభిషేకించాడు అని అర్థం. ప్రవక్తలు అంటే ఆత్మచేత అభిషేకించబడిన వారు అని అర్థం. ఎక్కువ ప్రార్థన చేసేవారని అర్థం. దేవుని ముఖ దర్శనం చేసేవారు, దేవునితో మాట్లాడేవారని అర్థం.
మరి వారికి దేవుడు తన ఆత్మతో నింపి ప్రత్యక్షతలు ఇచ్చి, మరి ప్రవచనాలు ఇచ్చి ప్రవచించేవారుగా చేస్తాడు. ఆమె ప్రవచించిందంట. ప్రభువుని ఆ సుమెయోను కూడా ఉండి ఆ బాబుని ఎత్తుకొని ప్రవచిస్తుంటే, ఇక్కడ అన్న కూడా మరి ఆమె ఆ గడియలోనే లోపలికి వచ్చి దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెడుచున్న వారిని ఆయనను గూర్చి మాట్లాడెను. అంతటా ప్రియులారా ప్రవచనం. కాబట్టి ప్రియమైన వారులారా, First preacher of the Jesus అని అర్థం. మొట్టమొదటిగా క్రీస్తుని గురించి ప్రవచించిన స్త్రీ కూడా ఆయన ప్రవచనాలు నెరవేర్పు ఇలాగా మరి మన కోసం ఈ లోకానికి వస్తాడని, ఆయన లోకరక్షకుడుగా ఉంటాడు, ఇలాగా ఆయనను గుర్చినటువంటి దేవుని కొన్ని అయ్యా నీ రక్షణ మేము కనులారా చూసే బాధ్యత మాకు ఇచ్చావని ఆయన గుర్చినటువంటి విషయాలు ముందుగానే తెలియజేసినటువంటి వారు ఫస్ట్ స్త్రీ కూడా అన్నానే అర్థం, అన్నానని అర్థం. తర్వాత ఐదో విషయం మనకు కనిపిస్తుంది. అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయం 14 వచనంలో మనం గమనిస్తే ప్రియులారా, ఫస్ట్ ప్రేయర్ మీటింగ్లో కూడా మొదటి ప్రార్థన ఆయన మరి అపోస్తుల కార్యముల గ్రంథం మొదటి అధ్యాయంలో చూద్దాం. ప్రేయర్ మీటింగ్లో కూడా మరి స్త్రీలు ఉన్నట్లుగా లేఖనాల్లో మనం చూస్తున్నాం ప్రియులారా కదా. యేసుక్రీస్తు ప్రభు వారు చనిపోయి సమాధి చేయబడిన తర్వాత వీళ్ళందరూ అంట ఏం చేస్తారంట? ఆయన సమాధి చేయబడి మూడు దిన సజీవ తిరిగి లేచిన తర్వాత ప్రియులారా ఆ వాగ్దానం చేస్తున్నాడు. మీకు వాగ్దానం చేసింది తండ్రి వాగ్దానం చేసింది మీ మీదకి పంపించేంత వరకు మీరు యెరూషలేములో నిలిచి ఉండమని చెప్పేసి ఆ చెప్పినప్పుడు వాళ్ళందరూ ఏం చేస్తారంట? ఆ 10 దినాలు ఒక గదిలో, మేడగదిలో కూర్చొని ఆ ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నారని అర్థం. ఆ ప్రార్థనలో వీరందరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అని మరియు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన ఫస్ట్ ప్రేయర్ మీటింగ్లో కూడా స్త్రీలే ఉన్నారు, స్త్రీలు ఉన్నారని వాళ్ళని తృణీకరించకూడదని దేవుని వాక్య భాగంలో మనం ఈరోజు నేర్చుకుంటున్నాం పిల్లలు. మరి ఒక ఆరో విషయం కనుక ఫస్ట్ మిషనరీ ఇన్ యూరోప్. అపోస్తులు గారి 16:13లో మనం చూస్తున్న వారు నది సముద్రపు దరిన అక్కడ ఏం చేస్తున్నారంట? ప్రార్థనకు కూడుకున్నప్పుడు అంట పౌలు గారు చెప్పే మాటలు ఎందు ఆమె లక్ష్యం ఉంచిందంట. ఏం చేస్తుందంట? ఆ ప్రార్థన జరుగుతుంది ఆ సముద్రపు దరిన.
నదీ తీర ప్రాంత ప్రార్థన జరుపుకొని అక్కడికి వచ్చి కూర్చుండి కూడి వచ్చిన స్త్రీలతో మాట్లాడుతుంది. అవును, ప్రార్థన అయిపోయిన తర్వాత కొంతమంది స్త్రీలతో మాట్లాడుతూ ఉన్నారంట. అప్పుడు లూదియాను దైవభక్తి కలిగిన స్త్రీ వినుచుండెను. అవును ప్రియులు, అక్కడికి ఆమె వచ్చి వింటా ఉంది. వింటున్నప్పుడు ప్రభు ఆమె హృదయమును తెరిచిన కాబట్టి, అవును, ఈ లోకంలో ప్రియమైన వాళ్ళరా, దేవుని మాటలు వినాలన్నా, ఆ మాటలందు లక్ష్యం ఉంచాలన్నా, యేసుక్రీస్తు ప్రభు వారిని నువ్వు నమ్మాలన్నా, కాబట్టి సువార్త ప్రకటిస్తున్నప్పుడు నువ్వు వినాలంటే మొదటిగా దేవుడు నీ హృదయాన్ని తెరిస్తే కానీ, దేవుడు నిన్ను దర్శిస్తే కానీ నీవు దేవుని మాటలు వినగలుగుతావు. లేకపోతే వినలేవు, తృణీకరిస్తావు, త్రోసివేస్తావు, ఆ మాటలు లక్ష్యముంచలేవు. అయితే ప్రభు ఆమె హృదయమును తెరిచింది కాబట్టి ఏం చేస్తుందంటే, ప్రభు తెరిచాడు ఆమె హృదయాన్ని, ఆ మాటలు వినమని, పౌలు గారు చెప్పే మాటలు వినమని. అప్పుడు ఆయన హృదయాన్ని తెరిచాడు కాబట్టి, మనసు కలిగించాడు కాబట్టి ఆ మాటలు వింటా ఉంటే ఆ మాటలు ఏందో లక్ష్యం ఉంచిందంట. లక్ష్యం ఉంచడమే కాదు, ఆ మాటలను నమ్మింది ప్రియులారా. ఆ మాటలు నమ్మటమే కాదు, తాను తన కుటుంబం బాప్తిసం తీసుకుందంట ప్రియులారా. తాను ఆమెయు ఆమె కుటుంబం వారును కదా, ఏమంటే ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసం పొందిరి. బాప్తిసం పొందటమే కాదు, రక్షణ పొందటమే కాదు ప్రియులారా, మరలా తన ఇంట చేర్చుకుందంట. నేను భక్తి గల దాన్ని నన్ను పెంచితే మా ఇంటికి వచ్చి ఉండండి అని వాళ్ళు బలవంతం చేసిందంట ప్రియులారా. అలాగా కాబట్టి ఫస్ట్ ప్రయారిటీ మిషనరీ మార్పు చెందిన, యూరోప్లో మార్పు చెందినటువంటి ఆమె లూదియ అని అర్థం ప్రియులారా. ఫస్ట్ మిషనరీ అని అర్థం ప్రియులారా. ఆ తర్వాత మనం గమనిస్తే.